పదవ తరగతి ఫలితాల్లో ప్రతిభను కనబర్చిన విద్యార్థులకు సామాజిక సేవాకర్త ఎం ఏ హకీం సన్మానించారు. మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ పాఠశాలలో గురువారం ఎస్ఎస్సి ఫలితాల్లో ఐదు వందలకు పైగా మార్కులు సాధించిన విద్యార్థులతో పాటు వారి కుటుంబ సభ్యులకు సామాజిక సేవాకర్త ఎం ఏ హకీం సన్మానించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు కష్టపడి చదివి ఐదు వందల మార్కులకు పైగా సాధించడం అభినందనీయమన్నారు. విద్యార్థులు కష్టపడి చదువులు చదివి ఉన్నత స్థాయికి చేరాలని, కృషి పట్టుదలతో పాటు ఏకాగ్రత, క్రమశిక్షణతో జీవితంలో ఎదగాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఎంఈఓ శంకర్, పాఠశాల హెచ్ఎం సాయిలు, నాయకులు ఎజాజ్ ఖాన్, షేరు, రాములు, సోఫాన్, వీరయ్య, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు, కుటుంబీకులు తదితరులు పాల్గొన్నారు.
ముందంటూ ముందుంటూ కార్యక్రమాలు నిర్వహిస్తున్న మన మండల సామాజిక కర్త హకీంభాయ్ గారికి, అలాగే ఈరోజు ఇట్టి సమావేశాన్ని ఏర్పాటు చేసిన మన స్కూల్ హెడ్ మాస్టర్ సాయిలన్న గారికి, ఎందుకంటే విద్యార్థులు వాళ్ళ ప్రోద్బలంలో మండల స్థాయిలో కాదు జిల్లా స్థాయిలో మంచి మార్కులు సాధించి మన మండల పేరు, గ్రామం పేరు నిలబెట్టిన విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు మరియు పాఠశాల హై స్కూల్ ఉపాధ్యాయ సిబ్బందికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు.
విద్యార్థులకు ఆర్థికంగా ప్లస్ వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా మీరు ప్రోత్సహించి మా స్కూల్లో ఇలాంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం మా స్కూల్కి మరియు మా విద్యార్థులకి, విద్యార్థుల తరఫున మీకు కృతజ్ఞతలు సార్. ఇంతటితో ఈ సమావేశం.
మార్కులు వచ్చినటువంటి పదవ తరగతి విద్యార్థులకు తన నిండు మనసుతో, ఆల్రెడీ మేము మన ప్రోగ్రామ్ చేసినాం, అయినా సార్ తన నిండు మనసుతోటి సార్ నేను కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాను, మరి నా తరఫున పిల్లలకు మరి ఒక చిన్న కార్యక్రమం నిర్వహించి అంటే తన నిండు మనసుతోటి ఆస్వాదించలేదు కాబట్టి మరి ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అయినటువంటి శ్రీ హకీం గారు మరి.
మన ఉత్తర మండల్ ఎస్ఎస్సి టాపర్స్ సన్మాన సభ ఏర్పాటు చేయడమైనది. ఇట్టి సభకు అధ్యక్ష వహిస్తున్న సాహిల్ సార్ గారికి, ఎంఎన్ శంకర్ సార్ గారికి, कोई नहीं छेड़ता। जब अपनी हिफाजत अपन कर सकते तो दुनिया से आप अपने औलाद का भरोसा कर सकते। हम तो दूसरे की बात सुनने की जरूरत है।
విజేతలు నిలిచాను. మిమ్మల్ని అందరినీ అభినందించాలనే ఒక గొప్ప మనసుతో మన మండల సామాజిక సేవాకర్త మాజీ కోఆప్షన్ సభ్యులు పెద్దలు హకీం సార్ గారు పెద్ద మనసు చేసుకొని అటు పిల్లలన్నా వాళ్ళ తల్లిదండ్రులన్నా విద్యాబుద్ధులు నేర్పిన టీచర్లన్నా మంచి గౌరవం సమాజంలో ఇంకా పెరగాలనే భగవంతుడిగా ఆయన ఆలోచన ఇవ్వడమే ఆ భగవంతుడి ముందు thank చెప్పాలి. సెకండ్ హకీం సార్ ఆయన ఎప్పుడు పడుకున్నప్పుడు ఆ భగవంతుడు కలవడం ఆయనకు ఇట్లాంటి ఆలోచన తీసుకోవడం, భగవంతుడు చెప్పినట్టుగా నడుస్తున్నాడు నడుస్తున్నటువంటి హకీం సార్. మరి నేను ఈ సమావేశంలో ఆశీనులైనటువంటి మా కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు సోదరుడు సాయిల్ గారు, అట్లాగే మా పెద్దన్న శంకర్ గారు, మళ్ళీ అబ్దుల్ కలాం సార్ రమ్మని చెప్పిన మేడం గారు ఇక్కడ టూర్లో ఉన్న ఆయ ఇసిరే बहुत अच्छी ఖుషి హకీం సార్ గారు ఇప్పుడే విశాలమైనటువంటి హృదయంతో ఒక విద్యార్థులకే కాదు సుమా, మన గ్రామంలో ఉన్న పేదరికంలో ఉన్నటువంటి పేదలందరికీ ఎంతో ఏదో రకంగా సాయం చేస్తున్నాడు. అట్లాగే వివాహాలు, ఆ రోగిష్టులు పాపం పేదలైనటువంటి రోగిష్టులు మందులు తెచ్చుకోవడానికి కూడా డబ్బులు లేవు కదా. అట్లాగే ఒక విలేజ్ నా పాఠశాల తెస్తున్నాడు. ఇక్కడ పక్కన నేను thanks చెప్తున్నా సార్. అట్లాగే జల్లపల్లిలో ఇల్లు ఇచ్చి ఎంతో కాలం నడిపించింది. ఈ మధ్యనే మళ్ళీ జల్లపల్లిలోనూ జల్లపల్లి వాసులు మరి అన్ని ఇచ్చి ఆయన ఇస్తాడు. కొందరికి సహాయం చేసేటువంటి, అందుకే అంటాడు భగవంతుడు కదా, సహాయం చేసే గుణం కొందరికి అవుతుంది. మరి ఆ గుణం ఇచ్చిన వ్యక్తి మన మండలంలో ఉండడం, మన పక్కన సంఘంలో, మన పక్క గ్రామంలో ఉండడం మనంత అదృష్టం పట్టం కదా. దూరం లేడు, మన పక్కన ఉన్నాడు. మనం ఊరికి వెళ్ళేది మనం సహకరిస్తున్నాం. మరి ఇట్లాంటి వ్యక్తి ఉండడం ఆ దేవుడితో సమానం. మరి పేదరికంలో ఉన్నటువంటి పిల్లలకి ఎంతవరకు ఇప్పుడు not only వాళ్ళ డబ్బుతో ఒక చిన్న రెండు పుస్తకాలు పెడితే నాన్న ఎక్కడ పెడితే మన కష్టం. నాన్నకు మీరు ఇచ్చిన పుస్తకాలు కొనుక్కోండి, డిక్షనరీలు కొనుక్కోండి, ఏ రోజున దాన్ని కొనుక్కోండి, అవునా? లేదా మీకు సంబంధించిన వస్తువులు కొనుక్కోండి, డ్రెస్ కొనుక్కోండి. మనకి ఇచ్చిన.
వాళ్ళు ఒక శిల్పిగా తీర్చిదిద్ది వజ్రంగా మారుస్తారు. ఆ మార్చే వజ్రమే ఆ విద్యార్థినులు కాబట్టి అట్టి విద్యార్థులకు తీర్చిదిద్దడం బాధ్యత ఉపాధ్యాయులకు. ఆ ఉపాధ్యాయులకు మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాను, మన పొత్తంగల్ మండల్ ఎప్పుడు కూడా టాపర్గా ఉంచాలని కోరుతూ ఇట్టి ఉపన్యాసం ముగిస్తున్నాను. Thank you.